సత్తుపల్లిలో సింగరేణి ప్రభావిత ప్రాంతం కిష్టారంలో కలెక్టర్ ముజామిల్ ఖాన్తో కలిసి MLA రాగమయి పర్యటించారు. ఈ క్రమంలో సింగరేణి స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందులను వారికి వివరించారు. సింగరేణి నుండి వచ్చే పేలుళ్లతో నివాసాలు కుంగిపోయి పగుళ్లు వస్తున్నట్లు చెప్పారు. మరోవైపు వాయు, శబ్ద కాలుష్యంతో ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు.
అది కిటికీ తీసి అట్ట చల్లగాలి కానీ కిటికీ తలుపులు తీస్తావా దాంట్లో నుంచి అది పరిస్థితి.
మాకు అప్పుడు ఆల్లా పాల్లా లేని మాట యథార్థం అండి. విన్నారండి, ఈ మేడం గారు అసెంబ్లీలో 4-5 సార్లు రేజ్ చేయటాన ఈ మాత్రమే ఆరోగ్యం అయ్యి వస్తుంది సార్. ఇది మంచంగా సార్, పిల్లలు పడుకున్న పెద్దోడు పడుకోవాలి కడుతుంది సార్. ఆల్రెడీ అట్లా నలుగురు యాక్సిడెంట్స్ అయింది సార్.
ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉంటాయండి?
ఇక్కడ మొత్తం 350 ఇళ్ళు.
350 ఇళ్ళు.
అవును సార్. 50% 100% డ్యామేజ్ అయింది సార్.
వస్తువులు మీకు కొంచెం సమయం తీసుకున్నా మోరీలైనా రోడ్లైనా ఇక్కడైతే తక్షణమే మనం చేసే అవసరం ఉంది. ఆ బాధ్యతను మీరు నేను ఖచ్చితంగా స్వీకరించాలి. ఎందుకంటే ఒక్కసారి ఒక తరం కోల్పోయారు, వాస్తవంగా లాస్ అయింది. ఎంత లాస్ అవుతుంది రైతులకు వాళ్ళ జాగాలు ఇస్తే మీకు నాకు నొప్పి తెలియదంటే వాళ్ళకి తెలుస్తుంది, అది ఒప్పుకోవాలి మనం. ఒక్క తరం చేసిన తర్వాత వచ్చే తరం కూడా అదే త్యాగం చేయాలంటే న్యాయం కాదు, న్యాయం కాదు. కనీసం ఈ వస్తువులను నడిపిస్తే చదివే పిల్లలు బాగా చదువుకుంటారు, మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. అయింది అయింది కానీ వచ్చే తరాలను ఆదుకునే బాధ్యత ఉంది కాబట్టి అది మనం చేయించడానికి ఒక ప్రక్రియను పెట్టుకునే అవసరం ఉంది. ఏం చేయాలనేది MLA గారు నేను మాట్లాడిన తర్వాత, మీరు కూర్చొని మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ చేయించే అవసరం అయితే ఉంది. ఇప్పుడు ఆఖరిగా కాగితాలు ఇచ్చారయ్యా, జాగ్రత్తగా ఉండి ఒక 10, 15, 20 నిమిషాలు ఉండాలనే ఓపిక ఉండింది. బట్ ఏదో కాన్ఫరెన్స్ ఉండడం వల్ల మళ్ళీ ఖమ్మంకి రిటర్న్ అయ్యే పని వచ్చింది. ప్రతి కాగితాన్ని జాగ్రత్తగా చూడడం జరుగుతుంది, గాబరా అవ్వకండి. చేయగలిగింది పూర్తిగా చేయడం జరుగుతుంది. చేయలేనివి నేను MLA గారు కూర్చొని ఎవరి ద్వారా చేయించాలో మేము మాట్లాడి చేయిస్తాం. కానీ ఎక్కడ కానీ మమ్మల్ని చూసుకోవట్లేదు, మమ్మల్ని పూర్తిగా దృష్టి పెట్టట్లేదనే అధికారుల పైన మీరు ఆలోచన పెట్టకండి. మీరు కూడా మా జిల్లాలో ఉన్నారు, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మా పైన పూర్తిగా ఉంది. ఒక్కసారి రావడం జరిగింది, మన సంప్రదాయంలో ఒక్కసారి వచ్చిన అతిథి మళ్ళీ మళ్ళీ రావాలనేది ఆలోచన ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు చెప్పిన పనులన్నీ మనం గ్రౌండింగ్ చేసుకున్న తర్వాత ఒక నెల లోపల మళ్ళీ వచ్చి ఇవన్నీ పురోగతిని చూడడానికి మళ్ళీ మళ్ళీ మీ MLA గారు ఎలా వస్తున్నారో అలాగే మేము కూడా వస్తాము. నేను రాకపోతే మా జేసీ గారిని పంపిస్తాననే మాట.
అందువల్ల వీళ్ళు కొన్ని మన కంటి తుడుపు చర్యలు జిఎం గారు మరి కొన్ని కొన్ని చర్యలు చేశారు, కానీ మనకు అవి సరిపోవు. మొన్న వర్షాకాలం మనం చూసాం, చాలా ఇళ్ళు దెబ్బతిన్నాయి. మరి మన వాళ్ళందరూ కూడా ఇళ్లలో ఉండలేని పరిస్థితి ఉంది. అందుకని మనము మరి ప్రత్యేక సర్వే చేసి దానికి తగిన పరిష్కారం చేయాలి, అందరికీ తగిన న్యాయం చేయాలన్న ఉద్దేశంతో నేను కలెక్టర్ గారిని మళ్ళీ ఒకసారి అడగడం జరిగింది. వారు మన విన్నపాన్ని మన్నించి ఈరోజు వచ్చారు. ఆయన స్వయంగా పరిశీలించి సైలో బంకర్ కానీ, అంబేద్కర్ నగర్ కానీ, ఎస్సీ బీసీ కాలనీలలో ఉన్న ఇళ్ల పరిస్థితులు, ప్రజల పరిస్థితులు పరిశీలించడం జరిగింది. అలాగే మన వాళ్ళందరూ కూడా రిప్రజెంట్ చేశారు. ఇవన్నీ తగిన దృష్టిలో ఉంచుకొని మీరు తగిన న్యాయం చేయాలి సార్. మీ సాధ్యమైనంత వరకు వీళ్ళకి తగిన పరిహారం రావాలి. అంతవరకు మేము కూడా వీళ్ళకి అండగా ఉంటాము. మేము కూడా మీ తరపున మేమే, మీరు పోరాటాలు చేయని అవసరంలో మేమే ముందుండి మీకు చేస్తూ వస్తున్నాము. ఇక ముందు కూడా అలాగే ఉంటాము. ప్రతి ఒక్కరికి కూడా మరి ఖచ్చితంగా మీకు పరిహారం దొరుకుతుంది, న్యాయం దొరుకుతుందని మరి మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.